Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు bettadaspura శివాలయం టెంపుల్ని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది ఎంట్రన్స్ అండి. శివాలయం టెంపుల్ యొక్క ఎంట్రన్స్లో మనకు నందీశ్వరుడు దర్శనమిస్తాడు. ఇప్పుడు లోపలికి వెళ్ళగానే ఇలా రావి చెట్టు, నాగులు దర్శనమిస్తాయండి. కార్తీక మాసం కాబట్టి కొంచెం జనాలు ఎక్కువగానే ఉన్నారు ఈ టెంపుల్లో. ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుడి యొక్క మొత్తం ప్రహారీ గోడతోటి అంతా కూడా ఒక పురాతనమైన రాతి కట్టడం. ఇది మొత్తం కూడా చెక్కరాయితో నిర్మించడం జరిగింది. ఈ గుడి వాతావరణం చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడ్డానికి చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ టెంపుల్ వచ్చేసి. చూడండి, ఇప్పుడు ఈ గుడిలో మనకు మహాలింగేశ్వరుడు శివాలయం టెంపుల్ అన్నమాట. చూడండి, ఈ శివాలయం టెంపుల్లో ప్రజెంట్ వచ్చేసి రుద్రాభిషేకం జరుగుతుంది. ఈ రుద్రాభిషేకం జరిగిన తర్వాత శివుడికి అలంకరణ కోసం తీసుకొచ్చిన పూలమాలలు ఇవి. ఇవి అలంకరణ చేసిన తర్వాత ఈ శివయ్య ఎలా ఉంటాడో మీకు కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. అలాగే రుద్రాభిషేకం అంటే ఏమిటో అని మాత్రం అనుకోవద్దండి. ఎందుకంటే ఆవు పాల పొదుగు నుంచి ఒక పాలధార ఏ విధంగా అయితే లింగం మీద పడి లింగం మీద పడి అభిషేకం జరుగుతుందో, అదేవిధంగా ఇక్కడ కూడా గుడిలో పైన కనిపిస్తున్న ఆ కడవలో నుంచి సన్న దారలాగా ఆవు పాలు అనేటివి శివలింగం మీద అభిషేకం చేసే పద్ధతినే రుద్రాభిషేకం అంటారు. చూడండి, ఈ వీడియోలో కొంచెం క్లారిటీ తక్కువగా ఉందండి. ఈ రుద్రాభిషేకం తర్వాత చూడండి అలంకరణలో ఆ మహాశివుడు ఎలా ఉన్నాడో. మీరు కూడా ఒకసారి ఈ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది వచ్చేసి ఎలక్ట్రానిక్ సిటీ నీలాద్రి నగర్ నుంచి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది bettadaspura టెంపుల్ అండి. ఈ టెంపుల్లో ఇలా చిన్న కోనేరు కూడా ఉందండి. ఇందులో ఎర్ర కలువ పూలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకు పురాతన కాలం నుంచి కూడా ఎర్ర కలువ పూలు ఉన్న చోట లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది అంటారు. ఈ టెంపుల్ని చూస్తే ఖచ్చితంగా అది నిజమే అనిపిస్తుంది. చూడండి ఒకసారి ఈ ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయో. ఇది కార్తీక మాసంలో మేము పెట్టుకునే కార్తీక దీపాలండి ఇవి. ఇక్కడ బెంగళూరులో ఏ టెంపుల్లో అయినా సరే కార్తీక దీపాలు అనేటివి మనము గుడి బయటే పెట్టుకోవాలి. హారతి ఇచ్చేంత వరకే గుడి లోపల పర్మిషన్ అండి, తర్వాత మొత్తం బయటే పెట్టుకోవాలి మనము. ఆంధ్ర సైడ్ అయితే ఎక్కడైనా సరే గర్భగుడిలో అయినా సరే మనము దీపాలు పెట్టుకునేదానికి అవకాశం ఉంది. ఇక్కడ లేదు కాబట్టి బయట ఇలాగే పెట్టుకోవాలి. ఈ బెంగళూరులో ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే ప్రతి ఒక్క టెంపుల్ కూడా ఇలా పూల అలంకరణతో నిండిపోతుంది. ఒకసారి చూడండి, గజస్తంభం నుంచి ప్రతి ఒక్కటి కూడా నిండుగా పూలతో అలంకరణ చేశారు.
ఈ పక్కన మీరు చూస్తున్నది చూడండి, మనం పెట్టిన ఈ కార్తీక దీపాలు వచ్చేసి వెలుగుతూనే ఉంటే గన తీసి ఇలా పైన ర్యాకర్స్లో పెట్టేస్తారు. తర్వాత వాళ్ళు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.